Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744కి కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా పొందవచ్చును. మీరు Dr.T.Narsaiah గారు ఆయుర్వేద వైద్య నిపుణులు, దాదాపుగా 40 సంవత్సరాల పైగా అనుభవం ఉన్నవారు, ఎన్నో రకాల దీర్ఘకాలిక మొండి వ్యాధులు నయం చేయడంలో వీరు మంచి సిద్ధహస్తులు. సో ఫ్రెండ్స్, ఈరోజు చాలా మంది కూడా అంగ పరిమాణం పెరుగుతుందా లేదా అని ఎన్నో రకాల అపోహలతో ఉన్నాము. మేము ఎంతోమందికి సాధ్యమే అని కూడా చేసి చూపించడం జరిగింది. చాలా మంది కూడా ఏ విధంగా దానిలో ఏమేమి వస్తాయని కూడా చెప్పడం జరిగింది. ఈరోజు డాక్టర్ గారు ప్రత్యక్షంగా వారు ఆ మెడిసిన్ ఎలా తయారు చేయాలి అనేది అందరికీ చూపించాలి, తెలియచేయాలి. ఎందుకంటే చాలా మంది ఇప్పటికి కూడా ఫేక్, అదేదో ఆయిల్ ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇస్తున్నారు అన్నది చాలా మంది కూడా కామెంట్స్ అడుగుతుంటారు. సో మేమే దీన్ని సొంతగా తయారు చేస్తాం. డాక్టర్ గారు తన అనుభవంతో ఈ ఆయిల్ని, ఫార్ములాని తయారు చేయడం జరిగింది. బట్ అందులో నేను ఆ వీడియోని ఈరోజు మీకు చూపిస్తున్నాను. ఎలా తయారు చేస్తారు, దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటి, దానికి ఎంత సమయం పడుతుంది, ఎంత కష్టంగా దీన్ని తయారు చేయాల్సి ఉంటుంది, ఎంత కష్టంగా దీన్ని సేకరించాల్సి ఉంటుంది అనేది ఈరోజు మీకు తెలియజేస్తాను. సో తెలియజేసిన తర్వాత ఫైనల్లో ఈ వీడియోకి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా, అంటే మీకు కనుక ఇలాంటి ప్రాబ్లంతో బాధపడుతుంటారు, లేదంటే అంగము చిన్నగా ఉండడం కానీ, లేదంటే సరైన వంకర కానీ అలాంటివి ఉన్నప్పుడు ఈ ఆయిల్ అనేది వాళ్ళకు చక్కగా ఉపయోగపడుతుంది. అయితే ఫైనల్ నేను చెప్తాను, ఇది ఆయిల్ మీకు కావాలంటే ఎలా పొందాలి ఏంటి అనేది కూడా డీటెయిల్గా చెప్తాను. సో ఫస్ట్ దాన్ని తయారు చేసే విధానం ఏంటి అనేది తెలుసుకుందాం. దీన్ని మనకు కావాల్సిందల్లా దానిమ్మ తొక్కలు ఈ పరిమాణంలో, అంటే వీటి పరిమాణం ఉంటుంది, ఆ పరిమాణం అన్నీ కూడా మీకు కరెక్ట్గా ఏం చెప్పలేము కాబట్టి వీటిని కొంత మోతాదులో, ఇష్టమైనట్టుగా కాకుండా కొన్ని కొన్ని మోతాదులో వేయాల్సి ఉంటుంది. సో దానిమ్మ తొక్కలు, అదేవిధంగా ఇది నెయ్యి, ఇది నువ్వుల నూనె, ఇది మస్టర్డ్ ఆయిల్ అంటే ఆవ నూనె. ఆవ నూనె 4 పరిమాణాలు తీసుకోవాలి. ఇది వచ్చేసి 2 పరిమాణాలు తీసుకోవాలి. తర్వాత ఆలివ్ ఆయిల్ 5 లీటర్లు, 5 లీటర్స్ ఆలివ్ ఆయిల్, అదేవిధంగా 2 లీటర్ల మంచి నెయ్యి, అదేవిధంగా దానిమ్మ తొక్కలు, ఇది బ్రహ్మి చెట్టు, అదేవిధంగా జీడి గింజలు, ఉల్లిగడ్డ, వెల్లుల్లి, ఉత్తరేణి చెట్టు యొక్క వేర్లు, ఇది ఉమ్మెత్త చెట్టు యొక్క గింజలు, దీన్ని పిట్టకాలు అంటారు. ఇవి మార్కెట్లో కూడా మనకు అవైలబుల్గా ఉంటుంది. ఇవి వాటర్లో ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. ఓకేనా. వీటితో పాటుగా ఇది పాదరసం. పాదరసం అనేది చాలా జాగ్రత్తగా ఉంచాలి. దీని లోపల ఉంచాము. దీనిలో కొద్దిగా నిమ్మరసం కలిపి దీని యొక్క లక్షణాన్ని పూర్తిగా చంపేయడం అనేది జరుగుతుంది. దీన్ని శుద్ధి చేయాల్సి ఉంటుంది. శుద్ధి చేయడం ప్రక్రియ అనేది చాలా క్లిష్టమైన ప్రక్రియ, దానికి కొంచెం సమయం పడుతుంది. ఇందులో కొద్దిగా నిమ్మరసం వేసి దీన్ని కొన్ని ఆకులతో కనుక దంచి ఒక గంట నుంచి 2 గంటల పాటు ఉంచినట్లయితే అది దాని లక్షణాన్ని కోల్పోతుంది. అంటే హాని చేసేటటువంటి లక్షణాలను కోల్పోయి, నెగిటివ్ లక్షణాలను కోల్పోయి పాజిటివ్ లక్షణాలు అనేది ఈ పాదరసానికి రావడం అనేది జరుగుతుంది. ఎందుకంటే తీస్తే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ట్రై చేస్తాను. ఓకే, చూడండి, ఇలా నిమ్మరసం వేసాము.
ఓకే, సో దీన్ని ఒక 2 గంటల పాటు దీన్ని ఇలా ఉంచాలి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, కావాల్సింటే ఇవి కాక ఇంకా దాదాపుగా 4 నుండి 5 రకాల మూలికలు కలపడం జరుగుతుంది. కొన్ని కొన్ని మూలికలు చూపించకూడదు కాబట్టి అవి చూపించడం లేదు, ఎందుకంటే ఫార్ములా అనేది పూర్తిగా లీక్ చేయకూడదు. ఎందుకంటే దీనివల్ల కొంతమంది సొంత ప్రయోగాలు చేసి సైడ్ ఎఫెక్ట్స్ తెచ్చుకునే అవకాశం ఉంది కాబట్టి పూర్తిగా ఫార్ములా అనేది డాక్టర్ గారు చెప్పకూడదు అని చెప్పంటే వారి రిక్వెస్ట్ గురించి కొంతవరకు రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు డాక్టర్ గారు దాన్ని ఎలా తయారు చేస్తారు ఏంటి అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఇది ఉల్లిగడ్డ పేస్ట్, ఇది ఉల్లిగడ్డ పేస్ట్ కూడా అందులో కలపాల్సి ఉంటుంది. అదేవిధంగా ఎల్లిగడ్డ పేస్టు, జీడి గింజలు కొంచెం హోల్స్ చేసి అందులో వేయాల్సి ఉంటుంది. ఎల్లిగడ్డ పేస్ట్ ఇది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ విధంగా అన్ని రకాల ఆయిల్స్ మూలికలతోటి ఇంకా కొన్ని వేరే మూలికలు ఉంటాయి, వాటితో పాటు ఇలా తయారు చేసి దీన్ని కనీసము ఒక 4 నుంచి 5 గంటల పాటు నిదానంగా మరగనివ్వాల్సి ఉంటుంది. మరిగిన తర్వాత మళ్ళీ దీన్ని వడబోసుకొని సపరేట్ చేసుకొని దీన్ని వాడుకోవాల్సి ఉంటుంది. ఈ అద్భుతమైనటువంటి ఔషధాన్ని తయారు చేయడానికి దాదాపుగా ఒక హాఫ్ డే మొత్తం టైం పడుతుంది, ఎందుకంటే చల్లారాలి, దానికి అంత ప్రాసెస్ ఉంటుంది. ఇలా తయారు చేసినటువంటి దాన్ని మీరు అంగం పైన అంటే అంగం పెరగడానికి కానివ్వండి, వంకర నుండి స్ట్రైట్ కావడానికి కానివ్వండి, ఇలాంటి వాటన్నిటికీ మేము దీన్ని ఉపయోగిస్తూ ఉంటాము. సో చాలా మందికి ఎన్నో రకాల అపోహలు ఉన్నాయి, ఎందుకంటే నవేడేస్లో ఎన్నో ఫ్రాడ్ జరుగుతున్నాయి కాబట్టి చాలా మంది కూడా నమ్ముతున్నారు, బట్ కొంతమందికి ఇంకా నమ్మకం కలగడం లేదు. సో అందరికీ కూడా నమ్మకం కలిగే విధంగా ఉండాలని చెప్పి డాక్టర్ గారి సలహా మేరకు వారి యొక్క కృషితోటి ఇలా తయారు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఫ్రెండ్స్ దీన్ని ఎలా వాడాలి ఏంటి అనే విషయాలన్నీ కూడా ఇప్పుడు మీకు నేను క్లియర్గా చెప్తాను. అది తయారు కావడానికి కొంచెం చాలా టైం పడుతుంది, సో అంత టైం వీడియో తీయలేము కాబట్టి దీన్ని వాడే విధానం ఏంటి అనేది మళ్ళీ మనం తెలుసుకుందాం ఇప్పుడు. సో ఫ్రెండ్స్ చూశారు కదా తయారు చేసే విధానం. సో ఈ విధంగా తయారు చేసి దీన్ని అనేది అప్లై చేయడం వల్ల మంచి రిజల్ట్ చాలా మంది కూడా మేము ఇచ్చిన వాళ్ళు ఎంతో మంది కూడా మంచి రిజల్ట్ రావడం అనేది జరిగింది. ఖచ్చితంగా ఎంతో కొంత రిజల్ట్ మాత్రం పక్కాగా ఉంటుంది, అద్భుతంగా పనిచేస్తుంది ఆయిల్ కూడా. ఈ ఆయిల్ గురించి కూడా లాస్ట్ టైం నేను వీడియోలో తీయడం అని కూడా చెప్పింది. దీన్ని ఆఫర్ కింద కూడా చాలా మందికి ఇవ్వడం జరిగింది. అయితే ఆఫర్ చాలా మంది కూడా మిస్ అయ్యాను సార్, మేము ఫెస్టివల్స్లో బిజీగా ఉండడం వల్ల మిస్ అయ్యాను చాలా మంది కూడా అడగడం, ఎంతో మంది కూడా బుక్ చేసుకోవడం, వాళ్ళందరికీ కూడా సక్సెస్ఫుల్గా పంపించడం, డెలివరీ చేయడం కూడా జరిగింది. సో మీ ఓకే ఈ దృష్టిలో పెట్టుకుంటే చాలా మంది కూడా మాకు అందరి క్లయింట్స్ని కూడా హెల్ప్ చేయాలనే ఉద్దేశం గురించే ఈ ఛానల్ని స్టార్ట్ చేయడం, ఇంత సక్సెస్ఫుల్గా రన్ చేయడం జరుగుతుంది. కాబట్టి వారిని దృష్టిలో పెట్టుకొని ఈ ఆఫర్ మరి ఒక 3 డేస్ను మాత్రమే నేను ఎక్స్టెండ్ చేస్తున్నాను. సో ఇవాళ 12th, okay, 13, 14, 15, okay, September 13th, 14th and 15th, ఈ 3 రోజులు మాత్రమే ఈ ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. వాస్తవానికి మా మొబైల్స్ కూడా చాలా బిజీగా ఉండడం జరుగుతుంది. పేషెంట్స్ కూడా చాలామంది రావడము, ఈ విధంగా మొబైల్స్ కూడా చాలామంది నేను లిఫ్ట్ చేయలేకపోతున్నాను. సో మీరు మీ సమస్య ఉన్నప్పుడు, అంటే మీకు ఇలాంటి మెడిసిన్, ఈ మెడిసిన్ కనుక మీకు కావాలి అనుకుంటే ఈ 3 రోజులలో 4 నెలలకు కేవలం 5,000 రూపాయలు మాత్రమే మేము దీన్ని ఛార్జ్ చేస్తున్నాము. ఖచ్చితంగా రిజల్ట్ రావడం అనేది కూడా జరుగుతుంది. అంతేకాకుండా అంగం పైన మీకు హస్తప్రయోగం వల్ల ఏర్పడే ఇబ్బందులు కానివ్వండి, నొప్పి కానివ్వండి, నరాల్లో బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా లేకపోవడము, వాటర్ రావడము, వంకరగా ఉండడము, లేదంటే ఇంకా మరే ఇతర కారణాలైనా కావచ్చు, అంగం పైన ఉన్నటువంటి అన్ని రకాల కారణాలకు కూడా బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా ఎరెక్షన్ జరగడానికి కూడా ఈ ఆయిల్ చక్కగా ఉపయోగపడుతుంది. ఈ ఆయిల్ కనుక మీరు పొందాలి అని అనుకుంటే కేవలం ఈ 3 రోజులు మాత్రమే మళ్ళీ మేము ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. కేవలం 5,000 రూపాయలకు 4 నెలలకు 4 బాటిల్స్ అనేది పంపించడం జరుగుతుంది. ఇది వచ్చాక ఎలా వాడాలి ఏంటి అని కూడా మేము అన్ని క్లియర్గా చెప్తాం. దాన్ని ఎలా వాడాలి, ఎలా అప్లై చేయాలి, దానికి ప్రాసెస్ ఉంటుంది. సో మీరు ఆయిల్ కనుక బుక్ చేసుకోవాలనుకుంటే నేరుగా మా యొక్క వెబ్సైట్కి లాగిన్ అవ్వండి. పైన కూడా మా వెబ్సైట్ నేమ్ స్క్రోల్ అవుతుంది, లేదా www.naatuvydhyam naatuvydhyam.comకి డైరెక్ట్గా లాగిన్ అయిపోయి మీకు అందులో ప్రొడక్ట్ చూపిస్తూ ఉంటుంది, ప్రొడక్ట్స్లో అది ఉంటుంది. సో కేవలం 5,000 రూపీస్ మాత్రమే ఉంటుంది. ఆ ప్రొడక్ట్ని బుక్ చేసుకోండి. బుక్ చేసి మీ డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేయగానే మాకు వస్తుంది. అది రాగానే మేము వెంటనే మీకు కాల్ చేసి కన్ఫర్మేషన్ చేసుకుని మెడిసిన్ పంపిస్తాం. ఒకవేళ మీకు ఆన్లైన్ ద్వారా చేయడము తెలియదు అని అనుకుంటే మీ అడ్రస్ని, మా ఫోన్ కలిసినా కలవకపోయినా మీ అడ్రస్ని మా యొక్క వాట్సాప్ నెంబర్లు పైన స్క్రోల్ అవుతూ ఉంటాయి. ఆ వాట్సాప్ నెంబర్స్కి కనుక మీ ఫుల్ Address పెట్టి మీ యొక్క ఫుల్ నేము, డీటెయిల్స్, అదేవిధంగా మీ ఏజ్ ఇవన్నీ కూడా పెట్టేసిన తర్వాత కింద మీరు సెండ్ అకౌంట్ డీటెయిల్స్ అని అడగండి. ఎందుకంటే క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అనేది దీనికి aayurvedam వాటికి ఉండదండి. ఎందుకంటే ఇవి మేము సొంతగా తయారు చేస్తాం, ఎలాంటి లేబుల్స్ ఉండవు కాబట్టి. సో కాబట్టి మీ ఫుల్ అడ్రస్ని మాకు వాట్సాప్లో పెట్టి సెండ్ అకౌంట్ డీటెయిల్స్ అని మాకు మెసేజ్ పెట్టండి. తప్పకుండా మా అకౌంట్ డీటెయిల్స్ పంపిస్తాం. అదేవిధంగా ఈ వీడియో ఎండింగ్లో కూడా మా అకౌంట్ డీటెయిల్స్ ఇస్తాం మేము. ఫోన్పే కానివ్వండి, గూగుల్ పే కానివ్వండి, అందరూ కూడా ఒక చిన్న విన్నపం ఏంటంటే ఇది కేవలం బిజినెస్ కోసం చేస్తున్న విషయం అయితే కాదు, కేవలం అందరికీ అందుబాటులో ఉండాలి అనే విధంగా అందరికీ హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేయడం. సో ప్రాఫిట్ అనేది ఎవరికైనా ఉంటుంది, కామన్గా నవడేస్లో అది లేకుండా ఎవరు కూడా ఏం వర్క్ చేయరు. బట్ మినిమం ప్రాఫిట్ తోటి అందరికీ మంచి చేయాలనే ఉద్దేశం కొద్దే ఈ వీడియో కూడా తీయడం జరుగుతుంది. చాలా మంది బిజినెస్ పర్పస్ చేస్తున్నారు అదేదన్నా, సో నేను అవేం పట్టించుకోను, కేవలం హెల్ప్ చేయడానికి మాత్రమే నా ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే ఇంత ఖర్చు పెట్టి తయారు చేసిన దానికి మినిమం ప్రాఫిట్ కూడా మేము తీసుకోకుండా చాలా తక్కువ ఖర్చుకి 5,000 రూపాయలకు మాత్రమే మేము ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది బుక్ చేసుకునే విధానాన్ని మళ్ళీ ఒకసారి మీకు క్లియర్గా చెప్తాను. దీన్ని బుక్ చేసుకోవాలంటే మా వెబ్సైట్ ద్వారా www.naatuvydhyam NAATUVYDHYAM .comకి లాగిన్ అయ్యి అక్కడ ప్రొడక్ట్స్లో కనుక ఈ ప్రొడక్ట్ కనబడుతుంది, మీకు ప్రొడక్ట్స్ మీద క్లిక్ చేసినప్పుడు దాన్ని నేరుగా కూడా మీరు ఆన్లైన్ ద్వారా మీ డీటెయిల్స్ ఇచ్చి బుక్ చేసుకుంటే మాకు మీ పూర్తి డీటెయిల్స్ రావడం జరుగుతుంది. తర్వాత మేము కాల్ చేసి డాక్టర్ కూడా కాల్ చేసి మీకు క్లియర్గా మీ ప్రాబ్లం కూడా తెలుసుకొని మీకు మెడిసిన్ పంపించడం జరుగుతుంది. లేదు అని అంటే మీకు వాట్సాప్లో మా యొక్క నెంబర్స్ పైన స్క్రోల్ అవుతూ ఉంటాయి, 8328561975 లేదా 9703774744కి వాట్సాప్లు ఉంటాయి. దీంట్లో మీ ఫుల్ అడ్రస్ని మాకు వాట్సాప్లో పంపించి సెండ్ అకౌంట్ డీటెయిల్స్ అని మెసేజ్ పెట్టండి, మా అకౌంట్ డీటెయిల్స్ మీకు పంపిస్తాము. లేదా మీరు నేరుగా కాల్ కలిస్తే కాల్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు, అంటే మీ డీటెయిల్స్ అన్ని కూడా చెప్పవచ్చును. సో ఈ విధంగా మీరు వాట్సాప్లో మీ Address పెట్టినట్టయితే మా అకౌంట్ డీటెయిల్స్ పంపిస్తాం. దానికి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి మీ ట్రాన్స్ఫర్ చేసిన స్టేట్మెంట్ కూడా మాకు వాట్సాప్లో పంపించాల్సి ఉంటుంది. మాకు కన్ఫర్మ్ కాగానే మీరు ఇచ్చినటువంటి అడ్రస్కి మీకు నేరుగా కొరియర్ ద్వారా పంపించడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఆయుర్వేదిక్ మెడిసిన్స్కి క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ ఉండదు. దయచేసి ఈ యొక్క విషయంలో సహకరించగలరు. సో అంతేగాని ఇందులో ఎలాంటి చీటింగ్ కానీ ఎలాంటి ఫ్రాడ్ కానీ లేదు. ఎందుకంటే చాలా మంది ఇప్పటికీ అంటూ ఉంటారు ఇలా చాలా ఫ్రాడ్ జరుగుతుంది కదా ఎలా నమ్మడం అని. But we are the genuine persons, చాలా జెన్యూన్గా వర్క్ చేస్తున్నాము. అందరికీ హెల్ప్ చేయాలనే ఉద్దేశం కొద్దీ కేవలం 5000 రూపాయలకే ఈ 4 నెలల కోసం పంపించడం అనేది జరుగుతుంది. సో ఇప్పటికైనా మిస్ అయిన వాళ్ళు ఈ సెప్టెంబర్ 13, 14, 15 తేదీలలో ఈ ఆఫర్ని ఉపయోగించుకోండి. తప్పకుండా మీకు మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. చాలా చాలా ఇప్పటికీ కూడా చాలా మందికి మంచి రిజల్ట్ రావడం జరిగింది. ఒక్కొక్కరికి 1 ఇంచు, 2 ఇంచు, 3 ఇంచు వరకు కూడా పెరిగిన వాళ్ళు ఉన్నారు మా దగ్గర క్లయింట్స్. కావాలంటే మా దగ్గరకు వచ్చిన వాళ్ళకు వాళ్ళతో కాల్ చేసి కూడా మేము మాట్లాడిస్తూ ఉంటాము. సో మీరు కూడా ఇలాంటి ప్రాబ్లంతో ఫేస్ చేస్తున్నట్లయితే వెంటనే మా ఆర్డర్ని బుక్ చేసుకోగలరు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.